నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
మరి శ్రావణ మాసంలో dhanassu rashi వారికి ఎలా ఉండిపోతుందండి?
తప్పకుండా అమ్మా. dhanassu rashi వారికి వాస్తవానికి కూడా కొంత బాగాలేదు అని అయితే చెప్పుకోవచ్చును. ఖచ్చితంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయినప్పటికీ కూడా శని భగవానుడు వక్ర దృష్టి వలన రావాల్సిన ధనం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా కొంతమేర వచ్చేటువంటి పరిస్థితితో పాటుగా ఇంకొకటి వీరికి ఒక ఈ యొక్క నెలలో అద్భుతం ఏమిటి అంటే వీరి భార్య తరపు కానీ లేదా భర్త తరపు నుంచి కానీ ఏదైనా ఆస్తి లావాదేవీల కోసం ఎదురు చూస్తూ ఉన్నాము అని అనుకునేటువంటి వారికి ఈ నెలలో తప్పకుండా మంచి ఫలితం రాబోతూ ఉంది. కనుక ఆ విషయాన్ని ఒకసారి గమనించుకోండి. వాహన సౌఖ్యము అంటే పిల్లలు కావచ్చును, మీరైనా ఒక వాహనం కొనుగోలు చేయాలి, వాహనం కొనాలి, 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ ఇలా అనుకునేటువంటి వారికి ఖచ్చితంగా కూడా ఆ వాహన యోగం ఉంది ఆగస్టు నెలలో. మరొకటి అభివృద్ధి పథంలోకి అభివృద్ధి ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా ఈ నెలలో కొంచెం పర్వాలేదు అనేటువంటి విధంగానే గోచరిస్తుంది. మరొకటి కుటుంబమునందు శుభకార్యాలు ఏవైనా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. పుత్రుల అభివృద్ధి కనబడుతుంది. ఇక్కడ మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు ఉన్నత చదువులు కావచ్చును, ఉన్నతం వైపుగా వెళ్ళడం కావచ్చును, ఇలా కనబడుతుంది. మరొకటి చూసుకున్నట్టయితే కొంత మతి మరుపు మూలకంగా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నవి. రెండవది వాహనానికి సంబంధించి ప్రమాదాలు, అది ఏ రకంగానైనా జరిగే పరిస్థితి ఉంది. మూడవ విషయం ఏమిటి అంటే వృత్తి యందు వ్యాపారమందు కూడా కొంత అనుకూలంగానైతే లేదు అని చెప్పవచ్చును. కొంత శత్రు వృద్ధి, నరదృష్టి కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా చూసుకుంటూ ఇవన్నీ ఆల్రెడీ జరుగుతూ ఉన్నవి మీకు ఈ యొక్క dhanassu rashi వారు. ఎందుకంటే ఎవరైతే మిలిటరీ కావచ్చును, పోలీస్ రంగానికి వెళ్ళాలి అనుకునేటువంటి వారికి పర్వాలేదు. ఎట్ the same time ఎవరైతే ఈ యొక్క dhanassu rashi వారు ఉన్నారో పోలీస్ రంగంలో కానీ ఆ ఫీల్డ్లో కొంత సస్పెండ్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది, జాగ్రత్తగా ఉండండి. ధనస్సు రాశికి సంబంధించినటువంటి వారు ప్రయాణాలలో హెల్మెట్ లేక చలాన్ కట్టడం కానీ లేదా మరొకటి మరొకటి కానీ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నవి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ వాహన సౌఖ్యం అన్నాం మనం వీడియోలో ముందే. వాహన సౌఖ్యం అంటే వాహనం వస్తుంది నడుపుతామని మాత్రం కాదు. ఇక్కడ వాహనానికి సంబంధించినటువంటి ఎలాంటి మంచి కానీ చెడు కానీ రెండు అవుతాయి ఇక్కడ. మరి రెండు అవుతాయి అంటే ఎట్లా కన్ఫ్యూజ్ చేస్తున్నారు అంటే, మీ జాతకములో శని భగవానుడు కానీ కుజుడు కానీ మంచి మంచి స్థానాలలో లేకుండా ఉంటే, అంటే శని భగవానుడు 12లో కానీ లేదా పంచమాత కానీ లేదా 8వ స్థానంలో కానీ ఉంటే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక కుజుడు కూడా 8లో కానీ 12లో కానీ ఉంటే ఎక్కువగా తరచూ కూడా యాక్సిడెంట్స్ జరిగేటువంటి ప్రమాదాలు పొంచి ఉంటాయి. కనుక మరి ఇక్కడ కుజుడు ధనస్సుకు కుజుని యొక్క సప్తమ దృష్టి పడుతుంది ఇక్కడ, అది విషయం గమనించుకోండి. ధనస్సుకు సప్తమ దృష్టి పడడం చేత కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. కనుక జాగ్రత్తగా ఉండండి. మాట పదిలం కనుక మాట్లాడేటువంటి సమయంలో కాస్త ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే ద్వితీయ శని వస్తున్నాడు. డబ్బులు కూడా ఎవరికి ఇవ్వకండి, డబ్బులు మాత్రం ఎవరికి కూడా ఇవ్వకుండా ఉండండి. చిరు వ్యాపారస్తులకు కావచ్చును, అదేవిధంగా మార్కెటింగ్ వ్యాపారస్తులకు కావచ్చును, లేదా ఏమైనా పెట్రోల్ కావచ్చును. ఈ పెట్రోల్ రిలేటెడ్ కానీ, ఆయిల్ రిలేటెడ్ కానీ, ఇనుము రిలేటెడ్ కానీ ఉండేటువంటి వారికి చాలా బాగుంది ఈ యొక్క ఆగస్టు నెలలో. ఇక ఆన్లైన్ విషయానికి వచ్చినట్టయితే ఈ యొక్క ట్రేడింగ్ విషయంలో కానీ, షేర్ మార్కెట్ విషయంలో కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే ఉంటుంది. కనుక దాని జోలికి అయితే వెళ్ళకండి ఆగస్టు నెలలో. ఇక మొత్తం మీద dhanassu rashi వారు ఇక మీరు ఏమిటి అనుకుంటే ఈశ్వరుని యొక్క సేవలో, at the same time Subrahmanyeswara Swamy సేవలో, దాంతోపాటుగా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి సేవలో కూడా ఉన్నట్టయితే కొంతమేర ఆ యొక్క ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి తప్పించుకోవచ్చు. ఎందుకంటే శుక్రుడు బాలేడు, శుక్రునికి బొబ్బర్లు దానం ఇవ్వండి, కుజుడు బాలేడు, కుజగ్రహానికి ఈ యొక్క కందులు దానం ఇవ్వండి అనేటువంటి విషయం నుండి బయటికి రండి. కుజునికి సంబంధించింది అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పట్టుకోండి. ఇక్కడ శుక్రునికి సంబంధించి లక్ష్మీదేవి ఆరాధన చేయండి. అదేవిధంగా శనికి సంబంధించి ఈశ్వరుని ఆరాధన చేయండి. ఈ విధంగా మీరు చేస్తూ ఉంటే ఈ గ్రహాలు కాదు, వాటి అధిపతులకు మనం పూజలు కానీ ఏమైనా హోమాలు కానీ అభిషేకాలు కానీ జరిపిస్తూ ఉన్నట్టయితే తప్పకుండా వాటి నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో తప్పకుండా అది తొలగి మంచి ఫలితం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. ఈ యొక్క నెలలో dhanassu rashi వారు ఈ విధంగా మీరు సేవలు చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. కానీ ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఎవరైతే ఉద్యోగం కోసం అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో, ఎట్ the same time వివాహ ప్రయత్నంలో ఉన్నారో, ఈ ఇద్దరు కూడా నా బెస్ట్ సజెషన్ ఏమిటి అంటే 2025 దాకా మీరు వివాహం విషయానికి వెళ్ళకండి. ఎవరు? dhanassu rashi వారు. ఇన్ కేస్ ఆల్రెడీ వివాహం జరిగింది మాకు అనుకుంటే, గొడవలు జరుగుతూ ఉన్నవి అనుకుంటే, ధనస్సు రాశికి సంబంధించినటువంటి అమ్మాయి కానీ తులారాశికి సంబంధించినటువంటి అబ్బాయి కావచ్చు, లేదా తులారాశికి సంబంధించినటువంటి అమ్మాయి ధనస్సు రాశికి సంబంధించినటువంటి అబ్బాయి. ఇప్పుడు ఏం ఈ విధంగా వీరి ఇంట్లో ఉన్నారనుకుందాం, లేదా రా అక్షరం మీద మీ నాన్నగారి పేరుంది అనుకుందాం, బా అక్షరం మీద మీ పేరుంది అనుకుందాం. మీ ఇద్దరికి గొడవలు జరుగుతూ ఉంటాయి ఈ సంవత్సరం కూడా. ఇద్దరికి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఏమైనా మనీ లాస్ రావడం కానీ, విన్నరా? ఇప్పుడు బా అక్షరం మీద ఉండేటువంటి తండ్రి రా అక్షరం మీద ఉండేటువంటి అబ్బాయికి మెడిసిన్ కావచ్చును, లేదా ఏదో రకంగా ఏదో కోచింగ్ రకంగా డబ్బులు కట్టి లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం మీద ఈ సంవత్సరం లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇది చాలా అంటే చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. ఇక్కడ షష్టాష్టకాలు నడుస్తూ ఉన్నవి. dhanassu rashi వారికి 6వ స్థానంలో తులారాశి వారు ఎవరైతే ఒకే ఇంట్లో ఉంటారో జాగ్రత్తగా ఉండండి. All the best.
Right అండి, చక్కగా వివరించారు, కృతజ్ఞతలు అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.